శ్రీ బ్రహ్మ సంహిత రెండవ శ్లోకం చదువుకుంటున్నాం. సహస్రపత్రకమలం గోకులాఖ్యం మహత్పదం తత్కర్ణికారం తద్ధామ తదనంతాశ సంభవం. సహస్రపత్ర వెయ్యి రేకులు గల కమలం కమలము, గోకుల ఆఖ్యం గోకులము అను నామము గల మహత్పదం సర్వశ్రేష్టమైన స్థానము, తత్ దాని యొక్క, కర్ణికారం కర్ణిక, తత్ అతని యొక్క అంటే శ్రీకృష్ణుని యొక్క, ధామ ధామము నివాస స్థానము, తత్ అది అంటే గోకులం, అనంత అతని అనంత స్వరూపము ఎవరిది? బలరాముడిది, అంశ అంశ నుండి సంభవం ఉత్పన్నమైనది. తాత్పర్యం మరియు భాష్యము కృష్ణ కృపామూర్తి భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి maharaj prabhupada. శ్రీకృష్ణుని యొక్క దివ్యలీలలు మరియు దివ్యధామమును గూర్చి ఇందులో వర్ణింపబడినది. గోకులము అని పేరు గల ధామమే శ్రీకృష్ణుని సర్వోత్కృష్ట ధామము. అది వేయి రేకులు గల కమలము వంటిది. అట్టి కమలము అనంత శక్తి యొక్క ఒక అంశ నుండి ప్రభవించినది. ఇక్కడ అనంత శక్తి అంటే బలరాముడు అని చెప్తున్నారు. అట్టి కమలము మధ్య గల కర్ణికయే శ్రీకృష్ణుని నిజ నివాస స్థానము. ఇక తాత్పర్యం మనం అర్థం చేసుకుంటే, కర్ణిక అంటే మనం కమలం కానీ చూసినట్లయితే అది గుండ్రంగా ఉంటుంది, రేకులు ఉంటాయి. మధ్యలో ఉండేటువంటిది ఏదైతే ఉందో చిన్న గుబ్బలాగా లేదా కొంచెం గట్టిగా ఉండే ఒక ప్రదేశం ఉంటుంది. దాని నుంచి అనేక పుప్పొడి అంతా బయటకు వస్తూ ఉంటుంది కదా. అది ఏదైతే ఉందో గట్టిగా ఉండే లోపల పువ్వు మధ్యలో ఉండే ప్రదేశం అది కర్ణిక అంటున్నారు. ఆ కర్ణికలోనే కృష్ణుడి యొక్క నిజ నివాస స్థానం అంట గోకులము. ఇదంతా కూడా మరి మనం చూసినట్లయితే ఖచ్చితంగా వెయ్యి రేకులు ఇలా ఉంటాయి, ఇక్కడే ఉంటుందా అంటే కాదు. ఎందుకంటే ఇది గోకులం అనేది మొత్తం వైకుంఠ లోకాల్లో కూడా మూలమైన స్థానము. అంతేకాకుండా గోకులంలో ప్రేమమయ లీలలు జరుగుతూ ఉంటాయి. మనం చెప్పుకున్నాం భగవ పరతత్వం యొక్క ప్రేమమయ రూపం ఏది అంటే అది కృష్ణుడని. కాబట్టి ప్రేమమయ రూపం అత్యున్నతమైంది కాబట్టి ఆ అత్యున్నతమైన ప్రేమ రూపం జరిగే లీలలు, ప్రేమ రూపం లీలలు చేసే ప్రదేశమే ఈ గోలోక vrindavanam, గోకులం. అయితే గోలోకం కృష్ణుని లోకాన్ని వైకుంఠ లోకాల్లో అంటే గోకులం అనేది ఏదైతే ఉందో అది మన భూమిపైన కృష్ణుడు mathura మండలంలో ఉన్న గోకులాన్ని అంటే గోలోకాన్ని గోకులం అని పిలుస్తూ ఉన్నాం మనం. కానీ రెండిటికి తేడా ఏమీ లేదు. గోలోకము వలనే గోకులము కూడా భౌతిక సృష్టిలో భాగము కాదు. ఇక్కడ గోలోకం అంటే వైకుంఠ లోకాల్లో ఒకటి, గోకులం ఏదైతే ఉందో భూమి మీద, ఇది భౌతిక సృష్టిలో ఒకటి కాదు. ఎందుకని? మనకి mathura జిల్లాలో ఒక ప్రదేశం గోకులం కాబట్టి ఇది భౌతికమైందని ఎవరైనా తలచవచ్చు. కానీ అలా కాదు. కారణం ఏంటంటే శ్రీకృష్ణుడు స్వయంగా అక్కడ లీలలు చేశాడు కనుక అది భౌతికమైన ప్రదేశంగా తలచకూడదు అని చెప్తున్నారు.
srikrishna ని అపరిమిత స్వరూపం నుండి అనంత శక్తి ప్రకటితమై దాని నుండి దివ్యధామం ప్రకటి ప్రకటమగును. కృష్ణుడి యొక్క అపరిమిత స్వరూపం నుండి అనంత శక్తి వస్తుంది. ఆ శక్తి నుండి దివ్యధామం ప్రకటమవుతుంది. ఏది ఇప్పుడు గోకులం అని ఏదైతే చెప్పుకుంటున్నామో అది కూడా దివ్యమైన ధామమే. అంటే గోలోకం, వైకుంఠ లోకాల్లో ఉన్న గోలోకం ఎలాంటిదో ఇక్కడ ఉన్న గోకులం కూడా అదే. అంటే దాని యొక్క విస్తరణ అని చెప్పుకోవచ్చు. లేదా ఉదాహరణకి అమెరికా ఉంది, అమెరికాలో భారతదేశంలో దాని ఎంబసీ అంటారు. అంటే దానికి సంబంధించిందే కొంత కొన్ని ఎకరాల ప్రదేశం ఉంటుంది ఇక్కడ ఢిల్లీలో, బాంబేలో ఇలాగా. కానీ ఇక్కడ ఏదైతే ఉందో ఇది అమెరికాకు చెందిందే అవుతుంది ఉండడానికి భారతదేశంలో అయినా. అదేవిధంగా భూమిపైన మధురా మండలంలో ఉన్నప్పటికి కూడా అది గోలోకానికి చెందిందే అవుతుంది. అది అభిన్నం అని చెప్తున్నారు. బలదేవుడు అనంత శక్తికి ఆధారము. అనంతమైన శక్తికి ఆధారం ఎవరు? బలదేవుడు, బలరాముడు, ఆయన ఆదిశేషువు. ఈ విధంగా అనేక విస్తరణలు ఉన్నాయి బలరాముడివి. బలదేవుని అలౌకిక తత్వమునకు రెండు అంశములు కలవు. ఆయన అలౌకిక తత్వానికి రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి అనంతమైన ఆధ్యాత్మిక జగత్తు, రెండు అనంతమైన భౌతిక జగత్తు. ఆయన రెండు అంశాలు ఏంటి? ఆధ్యాత్మిక జగత్తు అనంతమైనది ఉంది అక్కడ, అదేవిధంగా అనంతమైన భౌతిక జగత్తు ఉంది. భౌతిక జగత్తు యొక్క ఏకపాద విభూతిని గూర్చి అవసరాన్ని బట్టి మున్ముందు వివరించబడును. ఈ భౌతిక జగత్తుని ఎలా పోల్చారు? ఏకపాద విభూతి. అదేవిధంగా ఆధ్యాత్మిక జగత్తు త్రిపాద విభూతి. అంటే ఏంటి? మూడు వంతులు ఆధ్యాత్మిక జగత్తు ఉంటే ఒక వంతే భౌతిక జగత్తు ఉంది అని చెప్తున్నారు. ఇక్కడ చాలామందికి సందేహం వస్తుంది, అనంతమైన ఆధ్యాత్మిక జగత్తు మూడు పాదాలు ఏంటి, అనంతమైన భౌతిక జగత్తు ఏకపాదం ఏమిటి? రెండు అనంతాలైనప్పుడు మనం కొలవలేం కదా, మూడు ఒకటిగా ఎలా కొలిచాము అంటే సాపేక్షంగా, అంటే రెండు ఒకదానితో ఒకటి పోలిస్తే ఇది చాలా స్వల్పమైన ప్రదేశం అని, తక్కువ ప్రదేశం ఏది భౌతిక జగత్తు అని. ఎందుకంటే ఇది చెరసాల కాబట్టి కారాగారం తక్కువ ఉంటుంది, అది మనం అర్థం చేసుకోవాల్సింది. అంతేగాని రెండు అనంతంగా ఉంటే ఏకపాదం అని ఎలా చెప్పారు, అది త్రిపాదం అని ఎలా చెప్పారు అనే సందేహం వస్తుంది చాలామందికి. కానీ దాన్ని ఇలా అర్థం చేసుకోవాలి. భౌతిక జగత్తు యొక్క ఏకపాద విభూతిని గూర్చి రాబోయే మున్ముందు చెప్తారు. భగవానుని అనంత ఆధ్యాత్మిక జగత్తు యొక్క త్రిపాద విభూతుల షడ్గుణైశ్వర్య పూర్ణ విస్తృతి బృహత్తరమైనది. అంటే అది చాలా విస్తారమైంది అనమాట. ఆధ్యాత్మిక జగత్తు చాలా చాలా పెద్దది, పూర్తిగా దాన్ని అర్థం చేసుకోలేం. ముఖ్యంగా మనం భౌతిక సంసారంలో ఉండి దాని గురించి ఊహించడం కూడా కష్టం. అనంతమైన ఈ ఆధ్యాత్మిక జగత్తునందు శోకము, భయము, అనంతమైన ఈ ఆధ్యాత్మిక జగత్తునందు శోకము, భయము, మృత్యువులకు తావులేదు. అక్కడ శోకం, దుఃఖం కానీ, భయాన్ని కానీ, మృత్యువు అనేది, మరణం అనేది కూడా లేదు. ఈ ధామ వైభవము లౌకిక సృష్టికి అతీతమైన జ్యోతిర్మయాకాశము గురించి ఇందులో వర్ణించబడింది. ఇక్కడ ఈ శ్లోకంలో ఏంటంటే ఆ జ్యోతిర్మయ ఆకాశం గురించి, దాని యొక్క వైభవం గురించి, లౌకికానికి అతీతంగా ఉన్న ఆ ప్రపంచం గురించి ఇక్కడ చెప్పబడింది. ఈ కేవలం ఇక్కడే కాదు, ఈ ఈ గ్రంథం మొత్తంలో కూడా ఆధ్యాత్మిక ప్రపంచం గురించి చెప్పబడింది. ఈ ధామము విరజా నదికి ఆవలి తీరమున బ్రహ్మజ్యోతితో ఆవృతమై ఉండును. ఇది వైకుంఠ లోకాలన్నీ, భౌతిక సంసారం అంతా కూడా విరజా నది యువతలు ఉంది, విరజా నది అవతల ఆధ్యాత్మిక ప్రపంచం ఉంది. అయితే మళ్ళీ ఎవరైనా అనుకోవచ్చు, ఇదేంటి ఒక ఏదో ఒక నది ఉంది, తర్వాత యువతల మనం ఉన్నాం, అవతల ఉన్నాం అంటే అనంతమైంది కదా, మరి నది ఎంత ఉంది? నది కూడా అనంతంగా ఉంది. ఇదంతా కూడా అనంతంగా, అనంతమైన సృష్టిలో మనం ఏంటంటే ఒక చిన్న ప్రదేశాన్ని తీసుకొని కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నామని ఇక్కడ గమనించాలి అందరూ. అనంతాత్మ యొక్క ఈ ఐశ్వర్యపూర్ణమైన శక్తి తేజోమండలము పైభాగం నుండి వెలువడి మిక్కిలి మనోహరమైన గోకులమును లేక నిత్య సత్యమైన గోలోకమును వివిధ జ్యోతులతో చేరును. ఇదంతా కూడా ఎలా ఉందని చెప్తున్నారు? ఐశ్వర్యపూర్ణమైన శక్తి తేజోమండలం అంటే ఇక్కడ ఐశ్వర్య భావంతో కూడిన వైకుంఠ లోకం గురించి చెప్పడం జరుగుతుంది. కొందరు ఈ ధామమును శ్రీమన్నారాయణ ధామం అని పేర్కొంటారు. అంటే నారాయణుడు ఉండే ప్రదేశం, అక్కడ ఐశ్వర్య భావంతో అందరూ కూడా శంఖచక్ర గదా పద్మాలతోటి ఉంటారు. ఆ వైకుంఠం గురించి ఇక్కడ చెప్తున్నారు. కనుకనే గోలోకము వలనే గోకులము కూడా సర్వోత్కృష్టమైన ధామం. ఇంకా ఇక్కడ నారాయణుడు ఉంటాడు. కొంతమంది దీన్ని, కొందరు ఈ ధామాన్ని నారాయణ ధామం అంటారు. అంటే నిజానికి గోలోకం అయినప్పటికీ కూడా అది నారాయణ ధామం అని కూడా అంటూ ఉంటారంట. ఎందుకని? గోలోకం అక్కడ కృష్ణుడు కూడా ఉంటాడు కనుక. కనుకనే గోలోకము వలనే గోకులము కూడా సర్కు సర్వోత్కృష్టమైనది. గోలోకం ఏ విధంగా ఉత్కృష్టమైనదో ఇక్కడ గోకులం భూముల మీద ఉన్నప్పటికీ కూడా అది కూడా సర్వ ఉత్కృష్టమైనది, అంటే చాలా పరమపదం అని చెప్పుకోవచ్చు, అత్యున్నతమైందని. ఒకే ధామము లౌకికము మరియు అలౌకిక స్థానములు ఎందుండుటచే క్రమముగా గోలోకము లేక గోకులమనిడి రూపములో దేదీప్యమానమైంది. ఒకే ధామం అక్కడ గోలోకంగా ఉంది ఆధ్యాత్మిక ప్రపంచంలో, ఇక్కడ గోకులంగా ఉంది. కానీ ఒక ఒకటి లౌకిక ప్రపంచంలో, ఒకటి అలౌకిక స్థానంలో ఉంది, అంతే తేడా తప్ప రెండు ఒకటే అని చెప్తూ ఉన్నారు ఇక్కడ. సర్వోపదేశ గ్రంథముల సారమైన బృహద్భాగవతామృతము అను గ్రంథమునందు శ్రీల సనాతన గోస్వామి మనకు ఇట్లు తెలిపెను. బృహద్భాగవతామృతంలో సనాతన గోస్వామి ఈ విధంగా చెప్తున్నారు. గోలోకం నందు ప్రకటించు లీలలనే srikrishna డు ఈ భూలోకం నందలి గోకుమునందు గోకులమునందు ప్రదర్శించును. అంటే గోలోకంలో ఏ లీలలు చేస్తాడో అవే ఇక్కడ గోకులంలో కూడా జరుగుతున్నాయి. ఈ రెండింటి అందలి భేదము పైన లేక క్రింద లోకము అని మాత్రమే. అంటే మనం చూసినట్లయితే ఈ లోకాలు ఏంటి, ఒకటి పై లోకమని, ఇంకొకటి మరొకటి క్రింది లోకం అని మాత్రమే తప్ప రెండింటికి భేదమేమీ లేదు. అది ఇక్కడ చెప్పబడేది. మరో మాటలో srikrishna గోలోకమునందు ప్రదర్శించు లీలల్ని లౌకిక ధారాతలమునందు గల గోకులమునందును ప్రదర్శించును. ఇది ముందరే చెప్పారు. ఏంటి? గోలోకంలో ప్రదర్శించే లీలలే ఇక్కడ కూడా ప్రదర్శించబడుతున్నాయి. కాబట్టి రెండు వేరు వేరు కాదు, రెండు దివ్యమైనవి. అంటే ఏంటి? ఇప్పుడు మనం ఏదైతే vrindhavanam వెళ్తామో, vrindhavanam, ఆ గోకులం, ఆ వ్రజమండలం అంతా అంతా కూడా ఆధ్యాత్మిక ప్రపంచానికి సంబంధించింది. కానీ ఇప్పుడు మనకి మన కళ్ళకి అక్కడేదో ఇంజనీరింగ్ కాలేజీ, రోడ్లు ఉన్నట్టు ఇవన్నీ ఉంటాయి. కానీ అది ఆధ్యాత్మిక ప్రపంచానికి సంబంధించినదే. మరి అది ఎప్పటి వరకు ఉంటుంది? ఎప్పటి వరకు అయితే ఆ ప్రదేశము ఆ ప్రళయానికి గురి కాదో, మునిగిపోదో ప్రళయ జలాల్లో, అప్పటి వరకు అది ఉంటుంది. ఎక్కడ? భూమిపై ఉన్నది. ఎప్పుడైతే సృష్టి విరమించుకుని మొత్తం అన్ని విశ్వమంతా నాశనం అవుతుందో అప్పుడు పోతుంది. మళ్ళీ అది ఆధ్యాత్మిక ప్రపంచంలో కలిసిపోతుంది. మళ్ళీ భగవంతుడు వచ్చినప్పుడు మళ్ళీ అది విస్తరణ జరుగుతూ ఉంటుంది. వ్యవహారిక దృష్టిని అనుసరించి గోకులము మరియు గోలోకమునందు ఎట్టి భేదము లేదు. కానీ ఆధ్యాత్మిక జగత్తునందలి గోలోకధామము ఈ భౌతిక జగత్తునందు అలౌకికమైన గోకులముగా విరాజమానమై ఉంది. ఆధ్యాత్మిక జగత్తులో ఉన్న గోలోకమే ఇక్కడ గోకులంగా విరాజమానం అవుతూ ఉంది. srikrishna గోకులమున తన విభిన్న లీలలను ప్రదర్శించి ఉండెను. షట్సందర్భములోని ఒకటైన భాగవత సందర్భము అను గ్రంథమున శ్రీల జీవగోస్వామి కూడా ఈ భావములనే ప్రకటించును. ఏమని? అక్కడ గోలోకమే ఇక్కడ విస్తరించి ఉంది, అది ఇది ఒకటే అనేది చెప్తున్నాడు షట్ సందర్భంలో భాగవత సందర్భం అనే దాంట్లో. గోలోక vrindhavanము srikrishna ని నిత్యధామం. srikrishna ద్విభుజ రూపంలో ఉండి లీలలు చేసే ప్రదేశమే గోలోకం. ఆ vrindhavanam కృష్ణుడి యొక్క నిత్యధామం. గోలోకము మరియు గోకుల vrindhavanములు ఒకటే, రెండు వేరు కాదు. గోలోకం మరియు గోకుల vrindhavanam అంటే భూమిపైన ఏదైతే ఉందో రెండు ఒకటే. ఈ రెండును ఒకటి అయినను srikrishna ని అచింత్య శక్తి గోలోకమును ఆధ్యాత్మిక ధామం యొక్క పరాకాష్ఠ స్వరూపముగా చేశాను. రెండు ఒకటే అయినా అచింత్య శక్తి ఏం చేసింది? గోలోకమును గోలోకాన్ని ఏం చేసింది? ఆధ్యాత్మిక ధామంగా చేసి అది పరాకాష్ఠగా, అంటే అదే అత్యున్నతంగా మనం చూస్తూ ఉన్నాము. అట్లే mathura మండలం నందలి గోకులము లౌకిక ధారాతలం నందున్నప్పటికీ ఆయన త్రిపాద విభూతిని ప్రదర్శించున్నది. ఇక్కడ భౌతిక సంసారం ఎటువంటిది? ఏకపాద విభూతి. ఏకపాద విభూతిలో mathura మండలం అనేది చిన్న ప్రదేశం చెప్పాలంటే, అది ఎక్కడ మనకి భారతదేశంలో ఢిల్లీకి పక్కన ఉందని మనం చెప్పుకుంటున్నాం. అటువంటి చిన్న ప్రదేశంలో త్రిపాద విభూతికి సంబంధించిన అంటే ఏంటి, అనంతమైన వైకుంఠ లోకాలకు సంబంధించినటువంటి గోలోకాన్ని ఎలా ఇక్కడ ప్రదర్శించడం జరుగుతుంది అనేది ఎవరైనా అనుకోవచ్చు.
కానీ జరుగుతుంది, ప్రదర్శించబడుతుంది. ఎలాగా? మధురా మండలంలో గోకులంలో vrindhavan, గోలోక vrindhavan చూపించబడుతుంది. మానవ బుద్ధికి అతీతమైన త్రిపాద విభూతి పరిమితమైన ఏకపాద విభూతి ధామమునందు ఏ విధంగా ఇమడగలదు? ప్రశ్న రావచ్చు. ఇది ఏకపాద విభూతి కదా, త్రిపాద విభూతికి సంబంధించింది ఏకపాద విభూతిలో ఎలా ఇముడుతుంది, ఎలా ఉంటుంది? కానీ అది కృష్ణుడికి సాధ్యం. అంటే కృష్ణుడు దేన్నైనా చేయగలడు. ఆధ్యాత్మికాన్ని భౌతికంగాను, భౌతికాన్ని ఆధ్యాత్మికంగాను, దేన్ని ఎలాగైనా చేయగల శక్తి కృష్ణుడికి ఉన్నదనేది మనం ఇక్కడ విశ్వాసం ఉంచాలి. ఎలా ఇమడగలదు అను విషయం మానవుని అల్పబుద్ధికి అంతుపట్టదు. కాబట్టి మన అల్పబుద్ధికి ఇది అంతుపట్టదు. గోకులము చిన్మయ ధారాతలము, అది ఆధ్యాత్మికమైనది గోకులం. కావున లౌకిక స్థానమునందు దాని స్థితి ఏ విధముగాను పరిమితము కాదు. కాబట్టి ఈ లౌకిక స్థానంలో, అంటే మన లౌకిక ప్రదేశంలో ఉన్నాం కదా భౌతిక సంసారంలో, దాని స్థితి ఏ విధంగా పరిమితంగా ఏమి లేదు. భౌతిక సంసారంలో ఉన్నప్పటికీ ఆధ్యాత్మిక ప్రపంచాన్ని ఇక్కడ కృష్ణుడు చూపిస్తున్నాడు గోకులంలో. కాబట్టి ఆధ్యాత్మిక ప్రపంచాన్ని ఇక్కడ చూపిస్తున్నప్పుడు మనకంతా కూడా పరిమితంగా ఉంది, కొన్ని ఎకరాలు ఉంది. ఇప్పటికి కూడా మనం చూస్తే వ్రజమండలం ఎనభై నాలుగు క్రోసులని లేదా కొన్ని లెక్కలు ఉన్నాయి. అంటే ఇన్ని లెక్కల్లో ఇంత స్థలంలో అదంతా అనంతమైనది ఇక్కడ ఎలాగా ఇముడుతుంది అనేది ఎవరికైనా ప్రశ్న రావచ్చు. కానీ అది సంభవం అవుతుంది కృష్ణుడికి అనేది ఇక్కడ చెప్తున్నారు. పైగా తన పూర్ణ వైభవమును నిరంతరం వ్యక్తపరచును ఎవడు? కృష్ణుడు. కానీ బద్ధజీవులు తమ జడేంద్రియముల ద్వారా గోకులమును తమ భౌతిక భావ దృష్టితో విచారించు తమ బుద్ధి స్థాయికి విచారించుచు కానీ బద్ధజీవులు తమ జడేంద్రియముల ద్వారా గోకులమును తమ భౌతిక భావ దృష్టితో విచారించు తమ బుద్ధి స్థాయికి దానిని పరిమితము చేయుదురు. బద్ధజీవులైన మనం ఏం చేస్తాం? మన బుద్ధి ఎనభై నాలుగు క్రోసులు, ఇంత ఇంత స్థలం ఉంది, ఇంత స్థలంలో అనంతమైంది ఎలా వస్తుంది అనేది మనం ఆలోచిస్తూ ఉంటాం. దర్శకుని దృష్టికి సూర్యుడు మేఘముచే కప్పివేయబడినట్లు తోచును. మనం చూడవచ్చు, దీన్ని ఇక్కడ వివరించడానికి ప్రయత్నం చేస్తున్నారు ఇది ఎలా జరుగుతుందని. మన దృష్టికి చూసినట్లయితే కొన్నిసార్లు సూర్యుడు కనబడతాడు, కానీ ఒక మేఘం అడ్డొచ్చింది అనుకోండి, ఏమనుకుంటాం? మేఘం సూర్యుడిని కప్పేసినట్లుగా, మేఘముచే కప్పివేయబడినట్లు మనకు అనిపిస్తుంది. కానీ నిజానికి మేఘా మేఘం సూర్యుడిని ఎప్పటికీ కప్పేయలేదు. ఎందుకని? మేఘం మనకి దగ్గరలో ఉంది, సూర్యుడు ఎక్కడో ఉన్నాడు. కానీ అల్పమైన మేఘము అనల్పం అంటే చాలా చిన్నది కానటువంటి సూర్యమండలాన్ని ఎన్నటికి నీ కప్పివేయజాలదు. దృష్టి యొక్క అశక్తత వలన సూర్యుడు మేఘాచ్ఛాదితమైనట్లు కనపడును. అంటే మన దృష్టి శక్తి లేకపోవడం వలన మేఘం దాటి చూడలేకపోతున్నాం కాబట్టి మేఘం సూర్యుడిని కప్పేసినట్లుగా మనం భ్రమిస్తున్నామే కానీ నిజానికి మేఘం సూర్యుడిని కప్పివేయలేదు, మేఘం అవతల సూర్యుడు బాగానే వెలుగొందుతూనే ఉన్నాడు అనేది నిజం. అదేవిధంగా భౌతిక సంసారంలో వ్రజమండ అంటే మ మధురా మండలంలో ఇది చిన్న ప్రదేశం అయినప్పటికీ కూడా అనంతమైన గోకులం గోలోకం అనేది అక్కడ ఇమిడి ఉంది, అక్కడ కృష్ణుడు అదే లీలల్ని ఇక్కడ చేస్తున్నాడు అనేది ఇక్కడ చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది మనం ఎంత చెప్పినా కూడా మన బుద్ధికి, భౌతికమైన బుద్ధికి, జడ ఏది బద్ధజీవులమైన మనకి అర్థం కాని విషయం. ఎప్పుడు అర్థమవుతుంది అంటే మనం ఎప్పుడైతే ఆధ్యాత్మికంగా పురోగమిస్తాం అప్పుడే దీన్ని అర్థం చేసుకోగలం. అలా అని ఆచార్యులు చెప్తున్నారు. ఎందుకంటే నాకు తెలియదు, నా ఎందుకంటే నేను కూడా బద్ధజీవుడిని, నేను కూడా అదే ఆలోచిస్తాను, ఏమని ఇంత చిన్న ప్రదేశంలో అనంతమైంది ఎలా ఇముడుతుంది? అట్లే బద్ధజీవులైన అట్లే బద్ధులైన జీవులు తమ దోషపూరితమైన బుద్ధి ఇంద్రియముల నిర్ణయములచే గోకులము కొలత కందడి కొలతల కందడి భూఖండముగా భావింతురు. మనమందరం ఏమనుకుంటున్నాం, కొలతలతో ఉంది కదా, భూమిలో ఒక ప్రదేశం కదా అనుకుంటున్నాం. మనం నిత్యమైన గో గోలోకమునందును గోకులమును దర్శించవచ్చును. కానీ మనం ఆధ్యాత్మికంగా పురోగమిస్తే గోలోకంలో కూడా గోకులాన్ని, గోకులంలో గోలోకాన్ని దర్శించవచ్చు. ఇది మిక్కిలి రహస్య విషయం. స్వరూప సిద్ధిని సిద్ధిని సాధించుటే పరమ లక్ష్యం. స్వరూప సిద్ధి అంటే ఏంటి? నా యొక్క స్వరూపం కృష్ణుడి సంబంధంలో నేను ఏంటి, నేను ఒక గోప బాలకుడినా, గోపికనా, లేదంటే ఒక లేగదోడినా, ఏమిటి, ఏ విధంగా నేను గోలోకంలో ఉన్నాను, ఇది సాధించాలి. సాధించుటే పరమ లక్ష్యం. మన లక్ష్యం అంటే మనకి ఎప్పుడైతే కృష్ణ ప్రేమ వస్తుందో అప్పుడు ఇది అర్థమవుతుంది, అప్పటి వరకు ఇది అర్థం కాదు. srikrishna అనుగ్రహం చే బద్ధజీవుల స్థూల మరియు సూక్ష్మదేహముల ఆవరణ ఆవరణము తొలగినప్పుడు స్వరూప సిద్ధి కలుగు. మరి మనకి స్వరూప సిద్ధి ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు తెలుస్తుందంటే మనకి స్థూలదేహం మరియు సూక్ష్మదేహమైన మనస్సు, బుద్ధి, అహంకారం తొలగినప్పుడు మన ఆత్మకి ఆ యొక్క దివ్యమైన దేహం ఎప్పుడైతే మేల్కొంటుందో మన ఆత్మలో, అప్పుడు మనకి స్వరూపం ఏమిటి, భగవంతుడితో ఉన్నది అనేది అర్థమవుతుంది. అది అర్థం కావడం అంటే దాదాపు అసంభవం. అది అంత తేలిగ్గా ఎవరికీ తెలియదు. కారణం ఏంటంటే మనం ఈ సూక్ష్మదేహంతోనూ స్థూల దేహంతోనూ మనల్ని మనం పోల్చుకుంటూ నేను ఇది నేను అది అని భౌతికంగానే మనల్ని మనం చూసుకుంటాం తప్ప ఆధ్యాత్మికంగా నేను ఆత్మని, కృష్ణుడి యొక్క నిత్యదాసుడిని అనేది అర్థం చేసుకోలేము. ఆ స్థితికి వెళ్ళాలంటే చాలా తపస్సు చేయాలి, చాలా సాధన యజ్ఞం చేయాలి, మనం సాధన చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా పురోగమిస్తే తప్ప ఇది సాధ్యం కాదు. అనన్యమైన భక్తి సిద్ధింపనంత వరకు గోలోకము మరియు గోకులము భిన్నములుగానే గోచరింది. మనకి అనన్యమైన భక్తి, శుద్ధ భక్తి, కృష్ణ ప్రేమ స్థాయికి వెళితే తప్ప గోలోకం మరియు గోకులం వేరుగానే మనం అనుకుంటూ ఉంటాం. అనంతములైన ఆధ్యాత్మిక ప్రాకట్యములకు అలౌకిక ధారాతలము సహస్రదళ పద్మమునందలి కర్ణికారమైన గోకులమే srikrishna ని నిత్యధామము. ఇది అనంతంగా ఉందంట. ఇది కూడా ఎలా ఉంది, ఈ ఒక పద్మం కూడా అనంతంగా ఉంది. అందులో ఆ సహస్ర దళాలు ఉన్నాయి, అందులో కర్ణిక ఏదైతే ఉందో అదే కృష్ణుని యొక్క నిత్యమైన ధామంగా ఇక్కడ మనకి చెప్పబడుతూ ఉంది. ఇదేంటంటే ఇక్కడ గోలోకం vrindavanam ఎలా ఉంటుంది అనేది ఇక్కడ వివరించారు ఈ శ్లోకంలో. ఆధ్యాత్మిక ప్రపంచంలో అత్యున్నతమైనది, అక్కడ ప్రేమమయ లీలలు జరుగుతూ ఉంటాయి. అది ఇక్కడ ఉన్న ఏదైతే mathura మండలంలో ఉన్న గోకులం, ఆ గోలోకం రెండు సమానమే అని ఇక్కడ చెప్పబడుతూ ఉంది. ఇది మనం అర్థం చేసుకోవాలి. ఒకవేళ మనకి అర్థం కాదు, ఎందుకంటే మనం పురోగమించలేదు కాబట్టి ఆధ్యాత్మికంగా అర్థం కాదు కనుక దీని గురించి ఎక్కువగా బుర్ర బద్దలు కొట్టుకోవడం అనేది అనవసరం. దీన్ని విని వదిలేసి సాధన మీద మనం ఏకాగ్రత పెడితే అప్పుడు ఆధ్యాత్మికంగా పురోగమిస్తే ఇవన్నీ క్రమక్రమంగా మనకు అవగతం అవుతూ ఉంటాయి. harekrishna. ఎవరికైనా ఏమైనా సందేహాలు, సూచనలు కానీ ఏమైనా ఉంటే అడగచ్చు.
ప్రభు, కొంతమంది మనకి మీ అందరూ ఇందాక అన్నారు కదా, మనం ఆధ్యాత్మికంగా చాలా ముందుకెళ్ళిన కొద్దీ అప్పుడు మనకు అర్థమవుతాయి ఇవన్నీ, అప్పటిదాకా మనం చేస్తూ ఉండాలి అనేలాగా. అంటే కొంతమంది కొంతమంది ఇప్పుడు మన maharaj కానీ సన్యాసులు ఉంటారు కదా, సన్యాసులకి ఎక్కువ అంటే బ్రహ్మచారి సన్యాసి కొంతమందికి ఎక్కువ ఉంటుంది వాళ్ళకి రియలైజేషన్స్.
అవును,
అలాగే ఇప్పుడు కొంతమంది ఇప్పుడు కొంతమంది గృహస్థులు అలా ఉంటారు కొంతమంది. అంటే అంటే శుద్ధ భక్తులు అంటే సన్యాసులే అవ్వాలా, అంటే సన్యాసులే శుద్ధ భక్తులు అవుతారా అని ఒక అనిపిస్తుంది. మళ్ళీ జయానంద స్వామి లాంటి వాళ్ళు ఉన్నారు మనకి, అంటే మన prabhupada టైంలో జయానంద స్వామి లాంటి వాళ్ళు రథయాత్ర చేసి ఎంతో చేశారు వాళ్ళు, prabhupada ముందరే గోలోకం గడిపారు. మళ్ళీ అలాగా అలాంటి అదే స్పెషల్ కేసు, అది స్పెషల్ కేసు అనుకోవాలా అంటే వివరిస్తారా? harekrishna.
ఏంటంటే భగవద్ధామాన్ని వెళ్ళి వెళ్ళే వాళ్ళందరూ స్పెషల్ కేసే. అంటే వాళ్ళ చాలా ప్రత్యేకమైన, చాలా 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 అరుదు. భగవద్ధామాన్ని చేరుకునే వాళ్ళు అంటే చాలా ఎక్కడో కొన్ని లక్షల మంది, కోట్ల మంది భక్తుల్లో ఒకళ్ళు ఉంటారు. కాబట్టి అది అంత తేలికైన విషయం కాదు భగవద్ధామాన్ని చేరుకోవడం అంటే. కానీ వాళ్ళు ఎప్పుడు, అందుకే మనకి bagavatgita లో కృష్ణుడు చెప్తున్నాడు కదా, బహునాం జన్మనామంతే వాసుదేవ సర్వమితి మాం ప్రపద్యతే, అంటే నన్ను శరణాగతి పొందుతారు, అటువంటి మహాత్ములు దుర్లభం అని చెప్తూ ఉన్నారు కదా. కాబట్టి ఇక్కడ మీరు అడిగినట్లు ఏంటంటే ఓన్లీ కేవలం సన్యాసులే వెళ్తారా? లేదు, గృహస్థులు కూడా వెళ్ళొచ్చు. కానీ ఆ వైరాగ్యం, ఆ ఆకర్షణ, కృష్ణుని పట్ల ప్రేమ అనేది ఎవరి హృదయంలో ఉదయిస్తుందో వాళ్ళు వెళ్తారు అంతే. అది సన్యాసుల, బ్రహ్మచారుల లేదా స్త్రీల, పురుషుల ఎవరు ఇలా ఏమీ లేదు, ఏ నియమం లేదు. కానీ అటువంటి తీవ్రమైన భక్తి, తీవ్రమైనటువంటి ప్రేమ ఎవరి హృదయంలో ఉదయిస్తుందో వాళ్ళు వెళ్ళగలరు. మరి అది అంత తేలికైన విషయం కాదు కదా. మన యొక్క మన మిథ్య అహంకారాన్ని వదిలేయాలి, నేను నాది అనే భావాన్ని, అసలు ఇవన్నీ ఎక్కడ వదులుతున్నాం, వదలలేం, అది చాలా కష్టం. కాబట్టి ఎవరైనా చేరుకోవచ్చు, కేవలం సన్యాసులే కాదు. ఎందుకంటే మహాజనులు పన్నెండు మందిలో మనకి గృహస్థులు కూడా ఉన్నారు. జనక మహారాజు గృహస్థుడే, నారదుడు బ్రహ్మచారి, అదేవిధంగా ప్రహ్లాదుడు గృహస్థుడే, మరి వీళ్ళు కూడా మరి భీష్ముడు బ్రహ్మచారి. ఇలాగా మహాజనులు అందరూ కూడా మహాత్ములు, మహాభక్తులు కృష్ణుడికి అని చెప్తున్నారు. మరి వాళ్ళ గృహస్థులు ఉన్నారు.
harekrishna. చెప్పు. ఏకాదశి తర్వాత వామన ద్వాదశి.
వామన ద్వాదశి గాని అట్లా కొన్ని ప్రత్యేకమైన ద్వాదశిలు వచ్చినప్పుడు ద్వాదశి రోజు ఫాస్టింగ్ ఉండాలని ఆహ్, గౌడీయ సాంప్రదాయం వాళ్ళు అంటారంట కదా! అంటే మనం ఏకాదశి రోజు ఉండాలి, ద్వాదశి రోజు ఉండాలి అని కొంచెం కన్ఫ్యూజన్ ఉంటది కదా! ఏది కరెక్ట్ ప్రభు?
ఏది కరెక్ట్ అంటే మన సాంప్రదాయంలో మనకి ఆచార్యులు ఏదైతే ఇస్తున్నారో మనం అది అనుసరించడం మంచిది, అంతే. ఏది కరెక్ట్ అనేది అన్నీ కరెక్టే. ఎవరి సాంప్రదాయం ప్రకారం వాళ్ళు ఆచరిస్తూ ఉంటారు. శ్రీ వైష్ణవులు ఒక విధంగా చేస్తారు, మనం ఒక విధంగా చేస్తాం. అదేవిధంగా స్మార్తులు ఇంకొక విధంగా చేస్తుంటారు. కానీ అందరిని అందరూ ఆయన్నే పూజిస్తున్నారు కాబట్టి ఎవరు ఎవరి సంప్రదాయంలో వాళ్ళు ఎలా చేస్తున్నారో అది అనుసరించడం మంచిది.
ఆ!
అంతేగాని మా సంప్రదాయమే కరెక్ట్, మీరు అందరూ వేస్ట్, మీరు పని మీ తప్పు అని అనడానికి లేదు.
అంటే అలా కాదు ప్రభు. అంటే గౌడీయ ఆహ్, గౌడీయ మఠం వాళ్ళైనా, isckon వాళ్ళైనా సేమ్ కదా ప్రభు.
అవును,
అంటే గౌడీయ మఠం వాళ్ళంటే అంటే నన్ను ఒకరు అడిగారు. వాళ్ళు ఈ ఏకాదశి కాకుండా వామన ద్వాదశి గాని ఇంకా ఇంకా వేరే ఇంకో రెండు ద్వాదశిలు ఏవో ఉంటాయి కదా ప్రభు. ఆ రోజు ద్వాదశి రోజే ఉంటారంట. ఏకాదశి రోజు ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పారు.
మనం కూడా ద్వాదశి ఉంటాం కదా మన సంప్రదాయంలో.
కానీ మనం ఏకాదశినే ప్రత్యేకంగా పాటిస్తున్నాం కదా!
మనం కూడా isckon లో కానీ ఇక్కడ కూడా ఎప్పుడైతే ఏకాదశి ఉదయం రాదో, సూర్యోదయంలో ఏకాదశి ఉండనప్పుడు లేనప్పుడు మనం కూడా ద్వాదశి రోజే ఉపవాసం ఉంటున్నాం. కానీ శుద్ధమైన ఏకాదశి వస్తే ఏకాదశి చేస్తాం, శుద్ధంగా లేకపోతే శుద్ధ ద్వాదశి చేస్తాం.
ఆ!
అలాగా. కాబట్టి చిన్న చిన్న మార్పులు ఉండొచ్చు, వాళ్ళు వేసే లెక్కల్ని బట్టి కూడా మార్పులు ఉంటాయి కొంతమందికి. అది వాటి గురించి మనం పెద్దగా బాధపడాల్సిన పని లేదు. పెద్దగా దాని గురించి వాగ్వాదం, మీరే కరెక్ట్, మేము రప్పు తై రైటు, మీ తప్పు లేదా ఇట్లా ఈ వదని కూడా అవసరం లేదని చెప్తున్నాను. harekrishna. ఇంకెవరికైనా ఏమైనా ఉన్నాయా ప్రశ్నలు? లేవు కదా. సరే, బ్రహ్మ సమేతకి జై.